అందరికీ నమస్కారం అండి. తల్లాడ మండల ప్రజలందరికీ కూడా తల్లాడ పోలీస్ తరపున డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా ఓ వి- ఒక విషయం చెప్పదలుచుకున్నాం. మన రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే, ఈ సంవత్సరం మన రాష్ట్రాన్ని డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలని ఆకాంక్ష. దానిలో భాగంగా ఆ, మా ఆఫీసర్స్ కూడా దీని మీద క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. మేము కూడా దీని మీద ఇన్ఫర్మేషన్ పెట్టడం జరుగుతుంది. మన మండల పరిధిలో అట్లాంటి డ్రగ్స్ కన్జంప్షన్ అయినా, ట్రాన్స్పోర్ట్ అయినా, ఇటువంటిది ఏది కూడా ఆ, ఉండకుండా మేము చూ ఆ, అటువంటిది ఏదైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పా- పాటు పాల్పడితే వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవడానికి, కేసులు నమోదు చేయడానికి, ఒకటి రెండు రెండు సార్లు కేసు నమోదైతే పీడీ యాక్ట్ ఓపెన్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఆ, మండల ప్రజలందరూ కూడా వీటన్నిటికి కూడా దూరంగా ఉండాలి. ఇటువంటిది ఏదైనా తమ దృష్టికి వస్తే ఖచ్చితంగా మా నోటీస్లో పెట్టాలి. దాని మీద మేము యాక్షన్ తీసుకుంటాం. ఆ, ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆకాంక్షని నెరవేర్చడంలో మనమందరం కూడా బాధ్యత తీసుకుంటాం. Thank you.